Hi dosthulu, అందరికీ గుడ్ ఈవినింగ్. గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే ఇగో ఇలా చేస్తారు. గోంగూర రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు: కడిగిన గోంగూరకు, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, వెల్లిపాయ, జీలకర్ర ఇవి అవసరమండి. పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా అయితే ఆయిల్లో మనము ఆనియన్ను పచ్చిమిర్చి వేయించాలి. కొంచెం చింతపండు కూడా వేసి వేయించాలి. తర్వాత గోంగూర ఆకులను కూడా ఆయిల్లో వేయించుకోవాలి. అవి మొత్తం చాలా మెత్తగా అయిపోతూ ఉంటుంది. మా చెట్టుదేనండి గోంగూరాకు. ఇలా మొత్తం గోంగూరాకుని నూనెలో మొత్తం వేంపింది అమ్మ చేస్తుంది. ముందుగా అయితే వెల్లిపాయ, జీలకర్ర అని చెప్పాను కదా, అవి చిన్నగా ఉండే రోటిలో వేసుకోవాలి. మా చిన్న రోటిలో గోంగూర పచ్చడి చేస్తుంది, రోటి పచ్చడి. తర్వాత మనం వేయించుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు ఉంటుంది కదా, అవి మొత్తం ఇందులో వేయాలి. మా అమ్మ ఇలా చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి ఎప్పుడైనా కానీ, చాలా బాగుంటుంది టేస్ట్. నాకు మిక్సీలో పట్టిన గోంగూర చట్నీ కంటే ఇలా రోటిలో వేసుకున్న పచ్చడి అంటేనే చాలా ఇష్టం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. బట్ పల్లీలు లేకున్నా కానీ చాలా మంచిగా చేస్తుంది మా అమ్మ. ఇలా కొంచెం మెత్తగా ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా మెత్తగా అయిన తర్వాత దాంట్లో మళ్ళీ మనం వేయించుకున్న గోంగూర ఆకు వేసుకోవాలి. ఆయిల్లో వేయించుకున్నాం కదా, అది వేసుకోవాలి. మళ్ళీ కొంచెం మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా అంటే మిక్సీలో పట్టినట్టుగా ఏముండదు, కొంచెం బబురు బబురు అంటారు కదా, అలానే ఉంటుంది. మరీ మెత్తగా ఉన్నా కానీ టేస్ట్ ఉండదు మనకు. మరి మీ ఇంట్లో కూడా గోంగూర పచ్చడి ఇలాగే చేసుకుంటారా? మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక గోంగూర పచ్చడి అయితే రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.